మనం సీరియస్గా తీసుకోం లైఫ్లో. దాంట్లో ఫస్ట్ క్యారెక్టర్ వీడు. అది కొన్ని because సీరియస్గా తీసుకోపోతేనే we can share more things with them. అంటే ఒక షోల్డర్ టు లీన్, ఏ పబ్లికో మందో సిగరెట్టో మాణిక్ చందో ఏ అలవాట్లు లేవు మాకంటే. ఆరింటికి గ్రౌండ్ బుక్ చేసుకుని క్రికెట్ ఆడడమే, ఆ ఆస్తి దానికే పోతుంది. రోజు సాయంత్రం క్రికెట్ ఆరున్నరకు ఆడపోతే అసలు ఆ- ఆ రోజు మాకు కంప్లీటే అవ్వదు. ఆడేసి ఎక్కడో ఒక ఆరెంజ్ జ్యూస్ తాగు, ప్రశాంతంగా మాట్లాడుకున్నాం. ఫస్ట్ వీడికి నాకు అసలు పడదు, అస్సలు పడదు. అసలు వీడు వస్తే నేను గ్రౌండ్లో ఒక ఎవడో విలన్ వచ్చినట్టు ఫీల్ అవుతాను. వీడు బాధే బాధలకి బాల్స్ చేతులు నొప్పేస్తాయి. అంటే నాకు ఆపోనెంట్గానే వచ్చి ఆడతాడు ఫస్ట్. ఓ తమను ఆడుతా, ఓ నేను ఆపోనెంట్గా ఆడతా అంటాడు. ఆ వీడికి నాకు అసలు పడదు అనమాట. సో అలా ఆ, అలా స్టార్ట్ అయిన మా ఫ్రెండ్షిప్, అలా స్టార్ట్ అయిన మా రైవల్రీ ఈరోజు ఇంత అంటే కలిసి మేము వెళ్ళని గుడే లేదు. We all pray. నా గుడి పార్ట్నర్, నేను ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ వాడికి టికెట్ వేసేస్తాను. వాడు వస్తాడో లేదో వాడికి టికెట్ వేసి వాడిని పిలుచుకెళ్ళిపోతాను. Because అదేదో ఎమోషనల్గా చాలా బాండ్ అయిపోయాం. యాక్చువల్గా వచ్చిన వాడి పేరు బంగారం అని పెట్టాలి, గ- ఏ- గౌతమ్ కాదు, బంగారం అని పెట్టాలి. సో అంత మంచివాడు, చాలా ఎవరికి ద్రోహం గు- ఆలో ఆలోచించడు. Very cute family. మా చెల్లి తను బిగ్గెస్ట్ సపోర్ట్ అశ్విన్కి. ఎప్పుడు ఎవర్ స్మైలింగ్, ఇరవై నాలుగు గంటలు పూజలు మా అమ్మలాగా, ఇరవై నాలుగు గంటలు కొడుకు బాగుండాలని ఒక పూజలు, ఇరవై నాలుగు గంటలు అశ్విన్ బాగుండాలని she prays so much. వాడి మొహంలో ఉండే కళ అంతా మా చెల్లిదే, తను తను చే పెట్టే ప్రేయర్సే. సో ఈరోజు వాడు ఈ రిలీజ్ కన్నప్పుడు నేను అసలు ఈ టీజర్ సార్ ఒక వన్ మిలియన్ టైమ్స్ నేనే చూసుంటాను సార్ గ్రౌండ్. అసలు నేను నాకు చూపిస్తుంటాడు, ఒక కలర్ కరెక్షన్ జరిగినా, ఒక ఆర్ఆర్ వచ్చిన తర్వాత చూపిరా, మిక్స్ వచ్చిన తర్వాత చూపి. నిన్న రాత్రి పన్నెండున్నర వరకు మిక్స్ అంతా వింటూనే ఉన్నాం. సి నేను I'm not judging. So ఇది బాగుంది, ఇది బాగాలేదని కూడా నేను చెప్పను. గుడ్ రా, ఇంకా బాగా చేయి, ఇంకా బాగా చేయనే చెప్తాను. సో అలా, so we're not here to judge anyone, but the trust he has on me, so అది చాలా గొప్పది. సో అది లైఫ్ లాంగ్ నిలబెట్టుకోవాలని చూస్తున్నాను ఒక ఫ్రెండ్గా, ఒక వాడికి నేను షోల్డర్, నాకు ఒక వాడి షోల్డర్ లాగా. Because మేము క్రికెట్ ఆడేటప్పుడు కూడా ఎంత అచీవ్ చేయాలన్నా కూడా, ఆరు ఓవర్లో డెబ్బై రన్లు కొట్టాలన్నా వంద రన్లు కొట్టాలన్నా కూడా కొడతావు రా తమ- తమ- తమ్ము తమ్ము కొడతావు నువ్వు, ఈ బాల్ కొడతావు చూడు అంటాడు. వాడిని నీ బాల్ నువ్వు బాధరా అంటాడు. అంటే లాస్ట్ ఒక మ్యాచ్లో కూడా వీడికి హెల్మెట్ వేసుకోవడం అలవాట్లేదు. హెల్మెట్ వేస్తే వీడి కళ్ళు కనపడదు, అసలు కనప అసలు కనపడదు. హెల్మెట్ వేసుకుంటే ఇటు బ్లైండే, బ్లైండ్ క్రికెటే. మాకేంటంటే ఆపోనెంట్ వాడు వచ్చి చెప్తున్నాడు, మీరు హెల్మెట్ వేసుకున్న వల్ల మేము బౌన్సర్ వేయట్లేదు అన్నాడు. వాడు ఇంతే ఉన్నాడు పొట్టిన కొడుకు, ఆడు బౌన్సర్ వేస్తాడంట. నాకు ఒకే నవ్వు వచ్చి కోపం వచ్చేసింది, అంపైర్ని విపరీతంగా తిట్టేశాను. వీడు మాకు మస్ట్ విన్ మ్యాచ్ అది, ఓకే భోజ్పురి వాళ్ళతో. సరే వీడు వీడు బాగా ఆడుతున్నాడు, కొడుతున్నాడు. అసలు కొట్టే జ- ఎన్ని అంపైర్లు మిస్ అయ్యారో, ఎంత ఆపోనెంట్ బ్యాట్స్మెన్ మిస్ అయ్యారో నాకే తెలుసు. కొడితే వన్ ఒక హాఫ్ సెకండ్లో వచ్చేస్తుంది. వీడు ఆలో ఇప్పుడు ఇలా కూర్చొని ఇలా నుంచుంటాను, వీడు ఆ క్రికెట్ ఆడుతుంటే ఎక్కడ కొడతాడని. సో అంత పవర్ఫుల్ ఫెలో. కండ సరే ఇంకేం మాట్లాడుతూనే వెళ్ళొచ్చు అది గురించి. బట్ ఈ సినిమా నేను చాలాసార్లు చూసాను సార్ ఈ trailer. I want talk about my dear friend Hari Gaurav. చాలా బ్యూటిఫుల్గా చేశారు. ఒక ఫస్ట్ సినిమాతో ఒక రికగ్నిషన్ రావడం చాలా పెద్ద విషయం బ్రదర్. అది ఈ కాలంలో ఎవ్రీడే ఒక యూట్యూబ్లో ఏదో ఒక కొత్త మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేస్తున్నారు, బట్ ఒక్కరు ఒక పేరు వినిపించేటట్టు మ్యూజిక్ చేయడం అనేది చాలా కష్టం. అది చాలా దాటుకుని ఎన్నో కొండలు దాటి, I think it's all your parents blessings, it's prayers. So మీ పేరెంట్స్ని చాలా they all their prayers brother. Me first cinema చాలా పెద్ద హిట్ అవ్వాలని, అండ్ మీకు ఆంజనేయుడే తోడున్నాడు మీతో హనుమాన్ సినిమాతో. You came out really good. So really మీరు you go go very places. నేను I talk with Prashanth Prashanth Varma, నా దగ్గర ఆడతాడు. He talks very high about you. I really love you. మీ ఇద్దరు journey it has to be so good brother. So always. And Krishna garu first cinema చేసిన డైరెక్టర్ లాగే లేరు. తను పెట్టిన యాంగిల్స్ కానీ కెమెరాస్ కానీ, అంటే డైరెక్టర్ అనేవాడు నేను చెప్పిందే సినిమా అని కాదు, తను అందరు సజెషన్స్ తీసుకుని తన ప్రాస్పెక్టివ్లో ఏదో ఒక సినిమా చూడాలి. That's how director grows. I think Krishna is a good listener. Maybe అందరి దగ్గర కరెక్ట్గా ఆలోచనలు తీసుకుంటూ. బాలరెడ్డి గారు Baby sir, Baby tone is so good sir, that's my favourite film. ఆ cinema colour tone is so good. ఆ సినిమాకి ఏం కలర్ టోన్ ఉందో అసలు బ్యూటిఫుల్ కలర్ టోన్. బండి ఈ సినిమా కూడా చాలా బ్యూటిఫుల్గా ఈ బాట్ కలర్ టోన్. ఈ సినిమా సక్సెస్ ఎలా చెప్తా, సక్సెస్ సినిమా సినిమా బాగుందో బాగాలేదో అని చెప్పలేము, బట్ టీంతో ఎంత బాగుంది. ఆయన గణపతి రెడ్డి గారు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే సార్ బడ్జెట్ ఎక్కువైనా కూడా నవ్వుతున్నారు. సో గ్రేట్ సార్. అంటే ఇంత ఇంత కూలెస్ట్ ప్రొడ్యూసర్ ఇంత హాట్ సమ్మర్లో నేను చూడలేదు సార్. చాలా కూల్. పాప ఆయన ఆడియో రైట్స్ ఆ విషయాలైనా కూడా మేము కలిసినప్పుడు so we all stood stood with him. So మనం అంతా చేయాలి. సో వెరీ హ్యాపీ గణపతి రెడ్డి గారు, ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ అవుతుందని. ఇంకో వీడికి ఫోన్ షూటింగ్కి వెళ్తే ఫోన్ తీయడు, ఇప్పుడు తెలుస్తుంది. హీరోయిన్కి మీరే నేర్పించారు సార్ తెలుగు ఫుల్గా. అసలు చూడు, అసలు అంతా అసలు ఎంత కలుపుతాడంటే పులిహార కలుపుతూనే ఉంటాడు, కలుపుతూనే ఉంటాడు పులిహారేష్. But I'm so happy today I'm here. ఇంక వెళ్తూనే అంటే కామెడీలా వెళ్తుంది. కరెక్ట్గా లంచ్ టైంలో పెడతాడు అప్పుడప్పుడు ఈ ప్రెస్ మీట్లన్నీ. ఆకలిస్తుంది, ఇంకెవరైనా మా ఎవరు మాట్లాడరుగా. Okay, thank you so much. My best wishes to team. Happy to meet Shailesh. So ఈరోజు మా టీంలో జాయిన్ అవుతున్నారు. So very happy. రెండు బ్రో సాయంత్రం మేము ఏంటో చూపిస్తాం, వీడు వీడు ఏంటో సాయంత్రం చూపిస్తాడు. వచ్చిన వాడి పేరు అశ్విన్ యాక్చువల్గా.
Thank you Thaman గారు. ఫస్ట్ హాఫ్ మొత్తం మొత్తం పొగడతలతో నడిచింది, తర్వాత మాత్రం కొంచెం టేస్టీగా వినిపించింది మాకు. సో thank you Thaman గారు.